హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్య నన్ను కామెంట్లలో చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అక్క మాది జుట్టు విపరీతంగా రాలిపోతుంది, hair రాలిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే ఈ హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందని చాలామంది అయితే నన్ను కామెంట్లో అడిగారండి. దీనికి ఏంటంటే మనం ఇట్లా hair రాలుతుందని టెన్షన్ చాలా రీజన్స్ ఉంటాయి. పొల్యూషన్ వల్ల కావచ్చు, లేకపోతే మనం యూజ్ చేసే షాంపూ కావచ్చు, లేకపోతే టెన్షన్ వల్ల కావచ్చు, ఇలా రకరకాల రీజన్స్ వల్ల hair అనేది ఎక్కువ రాలిపోతుంది. జెంట్స్కి ఏమైనా పర్లేదు కానీ లేడీస్కి అయితే hair రాలితే అసలు తట్టుకోలేరు కదా. చాలా ఈవెన్ నేను కూడా తట్టుకోలేను. ఈ మధ్య నాకు కూడా ఈ మధ్య hair చాలా రాలిందనమాట. సో ఇలా రాలుతున్నప్పుడు నేను ఏంటంటే ఒక 4 చిట్కాలు అయితే పాటించాను. దీనివల్ల ఇప్పుడు నాకు బెటర్ అనమాట. హెయిర్ ఫాల్ అనేది కొంచెం బాగా తగ్గింది. సో మరి అవి ఏంటి, నేను ఏం పాటించాను అన్నది అయితే నేను మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నలుగురికి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి అంటే మన hair అనేది ఎక్కువ రాలిపోకుండా ఉండాలంటే ముఖ్యంగా మనం ఆ ప్యాక్లు ఈ ప్యాక్లు అని వేస్తూ ఉంటాం కదా. ముఖ్యంగా మనం ఇన్నర్గా అంటే మనము ఫుడ్లో అది తీసుకోవాలన్నమాట. అది ఏంటి అంటే పాలకూర ఉంటుంది కదా, స్పినాష్, అలాగే కరివేపాకు. మామూలుగా మనం కూరలో వేసుకున్న కరివేపాకును తీసి పక్కన పడేస్తూ ఉంటాం, తిన్నాం కదా. అప్పుడు ఏం చేయాలంటే ఒక కప్పు పాలకూర, ఒక కప్పు కరివేపాకు, ఈ రెండింటిని సమానంగా తీసుకొని మిక్సీలో వేసి ఆ జ్యూస్ని మనం మార్నింగ్ టైంలో తాగాలి. ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ తర్వాత కానివ్వండి, ఏదో ఒక టైంలో మీరు మార్నింగ్ అయితే పాలకూర అండ్ కరివేపాకు యొక్క జ్యూస్ ఉంటుంది కదా, అది తీసుకోవాలన్నమాట. ఇందులో ఈ విటమిన్ అనేది పుష్కలంగా ఉంటుంది. ఇది hair యొక్క గ్రోత్ను పెంచుతుంది, రూట్స్ స్ట్రాంగ్ ఉండేలాగా చేస్తుంది. అలాగే పాలకూరలో కూడా మంచి విటమిన్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇది ఆరోగ్యానికి, హెల్త్ పరంగా కూడా అంతా మంచిది, hair కు కూడా చాలా మంచిదండి. అలాగే సెకండ్ టిప్ వచ్చి మధ్యాహ్నం టైంలో నేను ఏం తీసుకునేదాన్ని అంటే క్యారెట్ జ్యూస్ అనమాట. క్యారెట్ అయితే చాలా మంచిదండి, hair కి కానివ్వండి, ఫేస్కి అందానికి కానివ్వండి, చాలా మంచిది, బెస్ట్ అనమాట. క్యారెట్ వల్ల మంచి కలర్ వస్తారు, అలాగే hair కూడా బాగా గ్రో అవుతుందండి. ఒక స్మాల్ కప్పు క్యారెట్ జ్యూస్ తాగండి, ఓకేనా. అండ్ ఈవినింగ్ టైంలో, సాయంత్రం టైంలో 6 ఆ టైంలో అనమాట, ఉసిరికాయ జ్యూస్ ఉంటుంది కదా, ఆమ్లా జ్యూస్. ఒక గ్లాస్ వాటర్లో ఒక 2 స్పూన్ల ఉసిరికాయ జ్యూస్ వేసేసి దాన్ని తీసుకోండి.
లేదంటే అవిసె గింజలు ఉంటాయి, ఫ్లాక్సీ సీడ్స్ అంటాం చూసారా, ఆ పౌడర్ని కానీ మనం ఫుడ్లో అయినా తీసుకోవచ్చు, లేదంటే వాటర్లో కానీ సంథింగ్ మిల్క్లో దేంట్లో అయినా సరే కలిపి అదైనా తాగేసేయచ్చు అనమాట. నైట్ టైం పడుకునేటప్పుడు మునగాకు పౌడర్ ఉంటుంది కదా, డ్రమ్ స్టిక్ లీవ్స్ పౌడర్, అది కూడా 2-3 స్పూన్లు వాటర్లో కలుపుకొని తీసుకున్నట్లయితే మనకు లోపల మనకు hair అనేది మంచిగా స్ట్రాంగ్ అవుతుందన్నమాట. hair ఊడడం అన్నీ తగ్గిపోయి చాలా బాగుంటుంది. మన హెల్త్ పరంగా కూడా చాలా ఫిట్గా ఉంటాం, చాలా హెల్తీగా ఉంటాం. మీరు పాటించి చూడండి. ఒక 1 మంత్ are 15 days అయినా చూడు, 15 డేస్కి మీకు తెలిసిపోతుంది రిజల్ట్. నేను కూడా ఒక 15-16 డేస్ నుంచి అయితే ఈ రెమెడీ అయితే ఫాలో అవుతున్నాను. నాకైతే బాగా అనిపించింది, ఇప్పుడు తగ్గింది. ముందైతే మరీ ఇట్లా పట్టుకుంటే ఇలా కోంబు పెడితే ఇలా వచ్చేసేటి అనమాట. చుండ్రు అంటే వింటర్ ఉండింది కదా, డాండ్రఫ్ ఫామ్ అయిపోయి ఎక్కువ వచ్చేసింది అనమాట. సో నేనైతే ఈ టిప్స్ పాటించాను, నాకు మంచి రిజల్ట్ ఉంది. మీరు కూడా పాటించి చూడండి, మీకు ఖచ్చితంగా మీ హెయిర్ ఫాల్ అనేది తగ్గిపోయి మీకు hair అనేది మంచిగా పెరుగుతుందన్నమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? మీరు వాడిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా ఉంది అన్నది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.